హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు ఒకటి మంచి యూస్ఫుల్ వీడియోనే అనుకుంటానండి నేను. ఈరోజు pillows clean చేయడం ఎలాగో చూపిస్తున్నాను మీకు. నేను మా వారైతే చాలా రోజుల నుంచి అంటున్నారనమాట, pillows చాలా మట్టి మట్టి అయిపోయాయి, చేంజ్ చేసేసి వేరే తీసుకొద్దాము అని అంటున్నారు. నేను ఎందుకు ట్రై చేయకూడదు, ఫస్ట్ ఒకసారి వాష్ చేసి చూద్దాము, ఇన్ కేసు క్లీన్ కాకపోతే కొత్తవి తెచ్చుకుందామని చెప్పేసి వాష్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే వేడి వాటర్ తీసుకున్నానండి. నేను ఈరోజు ఒక పిల్లోనే పిన్ వాష్ చేస్తున్నాను, ఎందుకంటే అసలు నీట్గా అవుతుందా లేదా, మురికిపోతుందా లేదా అని చూస్తున్నాను అనమాట. ఫస్ట్ దాంట్లోకి అయితే ఒక రెండు రెండు చిన్న స్పూన్స్తోన ఫస్ట్ వాషింగ్ సోడా వేసానండి. అదే బట్టలు వాష్ చేస్తాం కదా, ఆ సోడా వేసాను. అలాగే కొంచెం సర్ఫ్ వేసి బాగా మిక్స్ చేశానండి. ఇవ ఇది సర్ఫ్ సోడా కరిగే లోపల మీకు మా pillows చూపిస్తాను చూడండి, ఎంత మట్టి మట్టి అయిపోయి, అంటే మురికి అనమాట. మనకి చెమట, మనకు ఇంకా నూనె అవన్నీ మనము ఎప్పుడైనా సరే పిల్లో కవర్స్ వాష్ చేస్తాం కానీ pillows wash చేయం కదా. మనకు స్వెట్ కానీ నూనె మరకలు కానీ బాగా అంటుకొని బాగా మురికి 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 అయిపోయి అలాగే మరకలు కూడా బాగా పడ్డాయి అన్నమాట. దీన్ని చూసినప్పుడు అంతా మా వారు నువ్వు చేంజ్ చేస్తావా లేకపోతే నేను పాడేసేయాలా పాడేసేయాలా అంటే సరే చూద్దాము, ఫస్ట్ అయితే ఒకసారి వాష్ చేద్దాము, ఒకవేళ మురికి బాగా అదే మురికి జిడ్డు అదంతా పోయిందనుకో యూజ్ చేసుకుందాం ఇంకొన్ని రోజులు, ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ ఉంది కదా, కనీసం సమ్మర్ వెళ్ళేదాకన్నా ఉంచుకుందాము, మరి ఇప్పుడు అంతా ఎక్కువ స్వెట్ పెడుతుంది కదండి, మళ్ళీ కొత్తవన్నీ పాడైపోతాయని పిండుతున్నాను అనమాట. అలా ఇంకా మెల్ట్ అయిపోయింది వాషింగ్ సోడా సర్ఫ్. ఇంకా దా వేడిగా ఉన్నాయి కదా వాటర్, నేనైతే ఫస్ట్ ఇంకా ఒక పిల్లో వచ్చేసి దాంట్లోకి పెట్టేశాను అనమాట. డిప్ చేశాను కట్టతోన. నాకు ఎందుకో బాగా మట్టి పట్టినట్లు అయిపోయింది, అదే మురికి పట్టినట్లు అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ కొంచెము పైనుంచి బట్టల సోడా వేసానండి. వేసి దాని దాని మీదకి నీళ్ళు జల్ నీ ఇట్లా అద్దానమాట, నీళ్లు మునిగేటట్టు మునిగేటట్టు అద్ది ఇంకా దాన్ని అయితే ఒక టూ నుంచి త్రీ అవర్స్ వదిలేసాను అనమాట. బాగా నాని మురికి అంతా వచ్చేస్తుంది అని నేనైతే పొద్దున్నే చేశానండి ఇది. అరౌండ్ సెవెన్ థర్టీకి అంతా నానపెట్టేశాను పిల్లోని. నేను ఇంకా పిల్లలు అందరు వెళ్ళి నా పని అంతా అయిపోయే వరకు లెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. అప్పుడు ఇంకా వాష్ చేసేస్తే ఎండ కూడా బాగుంటుంది కదా, ఈవినింగ్ లోపల ఆరిపోతుంది అని చెప్పేసేసి వాష్ చేయడానికి వచ్చానమాట. నేను ఫస్ట్ అయితే చేయితో ఆ వాటర్తోనే బాగా రుద్ది రుద్ది ఇది చేశానండి, మురికి అంతా వచ్చేస్తుంది అని చెప్పేసి. నిజంగా అంటే బాగా కనిపించ బాగా మురికి పట్టిపోయిందనమాట. మురికి అయితే బాగా వచ్చింది నీళ్ళల్లోకి అయితే. నాకు ఇంకా మరీ ఒకసారి నేను సోప్ పెడదాము, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉండి ఉండేది కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి సోప్ అయితే టూ సైడ్స్ బాగా పెట్టి రుద్దానండి చేతితోనే. మనకి ఎందుకంటే లోపలంతా దూది ఉంటుంది కాబట్టి బ్రష్ పెట్టలేము. సో ఎంత వీలైతే అంత బాగా చేతితోనే బాగా సబ్బు పెట్టి పెట్టి మనకు దూది కూడా అంత నీళ్ళలో నానితే ఒక సైడ్కి వచ్చేస్తుంది కదా, మనం షేప్ ఆ పిల్లోది షేప్ అవుట్ కాకోకుండా అంత ఈ ఏమంటారు ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకుంటా నేను బాగా చేయితో అదిమి పెట్టి అదిమి పెట్టి రుద్దుతున్నాను అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మురికి అయితే బాగా పోతుంది. అలా బాగా రుద్దిన తర్వాత ఫస్ట్ వాటర్ వేసి నార్మల్గా వాష్ చేసేసాను. తర్వాత మళ్ళీ టబ్లో వాటర్ తీసుకొని బాగా ముంచి ముంచి తీసాను అనమాట. అంటే ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉండేటివి కూడా పో ఎక్స్ట్రా ఉండే మురికి కూడా పోతుంది అని చెప్పేసి బాగా అద్ది ఒక సైడ్కి అట్లా పట్టేసుకొని పక్కకు పెట్టేశాను అనమాట. మాకు అక్కడ ట్యాప్ మీద పెట్టే చా స్కోప్ ఉందని పెట్టాను. మాకు ఈ గోడ మీద ఎండ బాగా వస్తుందండి, నేను గోడ మీదే ఆడపెట్టుకున్నాను. మరి ఒకదానికోసం పై వరకు ఎందుకు పోవాలి అని చెప్పేసి. చూడండి, నిజంగా చెప్తున్నాను, బాగా మురికి అయితే బాగా పోయింది. మరకలు కూడా పొద్దునంత లేవన్నమాట, చాలా వరకు తగ్గిపోయాయి. నీట్గా వాష్ అయిపోయిందనమాట. నాకైతే బాగా అనిపించింది అనమాట. ఇదా ఇంకొకటి, మనకి ఇప్పుడు ఎండాకాలం కదండి, చెమట పట్టి బాగా తలంతా జిడ్ స్వెట్ అంతా పిల్లోస్కి పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఎక్కువ స్మెల్ వస్తుంటుంది కదా, అలా రాకోకుండా ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. మనం పౌడర్ యూస్ చేస్తుంటాం కదా, ఆ పౌడర్ అయితే బాగా పిల్లోస్ మీద ఇట్లా చల్లండి. చల్లి మొత్తం పిల్లో అంతా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి మనము పిల్లో కవర్స్ ఉంటాయి కదా, పిల్ పిల్లో కవర్స్ వేసేటప్పుడు కూడా మనకి ఎప్పుడైనా వేస్ట్వి ఉంటాయి కదా, మనం యూజ్ చేయలేకుండేటివి పాత పిల్లో కవర్స్ ఉంటాయి కదా, అవి అయితే ఫస్ట్ ఒకసారి వేసి దాని మై దాని మీద మనం రెగ్యులర్గా వేసుకునే పిల్లో కవర్స్ వేస్తే ఒకటి ఏంటి, మురికి పట్టుకోకుండా ఉంటుంది. అలాగే చాలా రోజులు కొంచెం నీట్గా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట, నీట్గా ఉంటాయి అన్నమాట పిల్లోస్ కూడా. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్.